Guntur వన్ టౌన్ చిన్నబజారుకి చెందిన నౌషాదా ఆత్మహత్య ప్రయత్నం చేయడానికి కారణమైన వారిని శిక్షించాలని శాసనమండలి మాజీ చైర్మన్ షరీఫ్, తెలుగుదేశం పార్టీ Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నజీర్ అహ్మద్ డిమాండ్ చేశారు. ఈ డిమాండ్తో పార్టీ శ్రేణులతో కలిసి వారు ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ కి మంగళవారం వినతి పత్రాన్ని సమర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎంపీ నందిగం సురేష్ అనుచరుడు సన్నీ ఇసుక రిచ్ ఇప్పిస్తారని డబ్బులు తీసుకుని మోసం చేయడమే కాకుండా తిరిగి తన పైన పరువు నష్టం దావా వేయడంతో నౌషాద్ ఆత్మహత్య ప్రయత్నం చేశాడని చెప్పారు. పోలీస్ ఉన్నత అధికారులు స్పందించి బాధితుడికి న్యాయం చేయాలని కోరారు. బాధిత కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని వారు భరోసా ఇచ్చారు.
మనోడు కాడు.
ఈరోజు Guntur జిల్లా ఎస్పీ గారిని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు పెద్దలు షరీఫ్ గారు, అలాగే మైనార్టీ విభాగ రాష్ట్ర అధ్యక్షులు జనాబ్ మౌలానా ముస్తాక్ అహ్మద్ గారితో కలిసి గత నాలుగు రోజుల క్రితం Guntur నగరానికి సంబంధించినటువంటి నౌషాద్ ఆత్మహత్య ప్రయత్నం చేయడం, దానికి కారణాలు ముఖ్యంగా నందిగం సురేష్ పా బాపట్ల పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి వైసీపీ నాయకుడు, ఆయన ముఖ్య అనుచరుడుగా ఉంటూ ప్రతినిత్యం కూడా తన ముఖ్య అనుచరుడిగా రేపల్లె సన్నీని వేదిక మీద పదే పదే పిలిచి నా తమ్ముడు లాంటోడు అని చెప్పి గొప్పలు చెప్పుకునేటువంటి రేపల్లె సన్నీ Guntur నగరంలో అనేక మంది అమాయకుల అమాయక యువకులు, ముఖ్యంగా అన్ని వర్గాల యువకులు, ఒక ముస్లిం మైనార్టీ సోదరుడితో పాటు మిగతా కులాలకు సంబంధించినటువంటి ముగ్గురు యువకుల దగ్గర లక్షలాది రూపాయలు వ్యాపారం ఇసుక రీచులు ఇప్పిస్తానని చెప్పి వాళ్ళ దగ్గర నుండి పెట్టుబడి రూపంలో నలభై ఐదు లక్షల వరకు వసూలు చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాటి మీద అనేక పర్యాయాలు ఇచ్చినటువంటి వ్యక్తులందరూ కూడా రేపల్లె సన్నీ గారి దగ్గరికి వెళ్ళి మా దగ్గర నుండి తీసుకున్నటువంటి సొమ్మును వాపస్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నప్పుడు వారందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసేటువంటి విధంగా అన్న దగ్గరికి రండి, ఎంపీ గారి దగ్గర రండి, మాట్లాడదామని చెప్పి వాళ్ళను భయభ్రాంతులు గురి చేస్తూ ఒకటి రెండు సార్లు ఎంపీ గారి దగ్గర కూర్చోబెట్టి ఆయన కూడా మీ డబ్బులు తొందరగానే నేను వాపస్ ఇస్తాను అని చెప్పి చెప్పినటువంటి దాఖలాలు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా రెండున్నర మూడు సంవత్సరాలు ఓపిక పట్టిన తర్వాత ముఖ్యంగా ఏదైతే ముజీబ్ దగ్గర తీసుకున్నటువంటి పాతిక లక్షల రూపాయలకు సంబంధించి నందిగాం సురేష్ ఎంపీ గారు ముజీబ్ వాళ్ళ కుటుంబ సభ్యులతో వెళ్ళి అక్కడ ఎంపీ గారి దగ్గర కలిస్తే ఒక నెలలో మీ దగ్గర తీసుకున్నటువంటి అమౌంట్ పూర్తిగా నేను ఇస్తాను అని చెప్పి చెప్పినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ నెలకు ముందే ముజీబ్ని పిలిచి నువ్వు ఏం పీక్కుంటావో పీక్కో, మీ రూపాయి కూడా నేను ఇవ్వనని చెప్పి స్వతహాగా ఎంపీ వాళ్ళని బెదిరించి మాట్లాడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో న్యాయం చేయాలని చెప్పి పోలీసులను ఆశ్రయించి దాదాపు ఆరు నెలల పాటు అనేక స్టేషన్లు, ఎస్పీ ఆఫీసు, అనేక విధాలుగా వీళ్ళు ప్రజా ఏదైతే ప్రజల మద్దతుతో వచ్చి అడిగినప్పుడు కూడా ఈ రోజు వరకు కూడా న్యాయం జరగకపోవడంతో నాలుగు రోజుల క్రితం ఆత్మహత్య ప్రయత్నం చేసి దేవుడి దయవల్ల బయటపడినటువంటి పరిస్థితులు. ఈరోజు మేము ఎస్పీ గారిని కలిసి రాష్ట్రంలో ఒక్క ముజీబ్ కాదు, అనేక చోట్ల ఈరోజు వైసీపీ నాయకుల చేతుల్లో ముస్లిం వర్గానికి సంబంధించినటువంటి అనేక రకాలుగా ప్రజలు మోసపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ఈరోజు Guntur పట్టణంలో చిన్నబజార్ ప్రాంతంలో నివాసం ఉండే ముజీబ్ గారు, వారి తమ్ముడు నౌషాద్ గారు, నందిగాం సురేష్ గారి అనుచరుడు రేపల్లె సీనుకు సన్నికి ఇసుక రీచు పెట్టుబడి కోసం డబ్బులు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మూడు సంవత్సరాల నుండి అతని వ్యవహారంలో మార్పు వచ్చింది. సరిగ్గా స్పందించటం లేదు. డబ్బులు తిరిగిచ్చి ఇమ్మని అడిగితే దాని మీద భయపెట్టించడం, జవాబు చెప్పకపోవటం చేస్తుంటే స్పందన కార్యక్రమంలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ తర్వాత ఎస్పీ గారికి చెప్పారు, డిఎస్పీ గారిని కలవమన్నారు, డిఎస్పీ గారిని కలిశారు. డిఎస్పీ గారు కూడా ఏం చేయలేకపోయారు. ఈ పరిస్థితుల్లో ఒకటి కంటే రెండు సార్లు కలవటం, డబ్బులు ఇచ్చే ధోరణిలో కాకుండా భయపెట్టే ధోరణిలో మాట్లాడటం, షాపు దగ్గర గుర్తు తెలియని వ్యక్తులు రావటం, వాళ్ళని మరి భయపెట్టే రకంగా అక్కడేమో వ్యవహరించడం, ఇవన్నీ చూసి మళ్ళీ ఇంకోసారి స్పందనల కార్యక్రమంలో పెట్టారు. పెడితే అప్పుడు సిఏ గారు పిలిపించి మాట్లాడితే మాట్లాడని పిలిపిస్తే మరి ఒక అడ్వకేట్ గారు వచ్చి పరువు నష్టం నోటీస్ తీసుకొచ్చి వాళ్ళకి మరి ఇచ్చే ప్రయత్నం చేశారు. పాతి లక్షలు ఇచ్చిన తర్వాత మళ్ళీ పాతిక లక్షలకు మా పరువు తీస్తున్నావు, నాకు సంబంధం లేని విషయంలో నా బజారుకి ఇస్తున్నావు అని చెప్పి పాతి లక్షలు పరువు నష్టం దావేస్తున్నావు మీద అని చెప్పి నోటీస్ ఇచ్చారు. దాని ఆ నోటీసులో ఉన్న కంటెంట్ చూసి మరి మనస్తాపానికి గురై ముజీబ్ గారు తమ్ముడు నౌషాదు విషం తాగటం, హాస్పిటల్లో అడ్మిట్ కావటం, దేవుడి దయవల్ల ఆయన ప్రమాదం నుండి బయటపడటం జరిగింది. ఈరోజు ఎస్పీ గారిని అడిగాం, ఏదైతే జరిగిందో ఒక డబ్బులు ఇచ్చిన తర్వాత ఆ డబ్బులు తిరిగి ఇవ్వాలనే ఉద్దేశంతో కాకుండా దాన్ని ఏదో రకంగా ఎగ్గొట్టాలనే ఉద్దేశంతోనే వ్యవహరిస్తున్నట్టుగా కనబడుతుంది. అధికార పార్టీలో ఉన్న వ్యక్తి ఎంపీ అనుచరుడు కావటంతో అధికార బలంతో ఈ రకంగా వ్యవహరిస్తున్నాడు. వీళ్ళు చావబోయి ఈరోజు బతికి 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 బయటపడ్డాడు. కాబట్టి వాళ్ళని భయపెట్టిస్తున్నారు, వాళ్ళని మీరు పూర్తిగా రక్షణ కల్పించండి. అదే రకంగా మీరు ఈనాడు మోసం చేసి వ్యాపారం పేరుతో మోసం చేసి డబ్బులు తీసుకున్నారు, చీట్ చేశారు. కాబట్టి దాని ప్రకారంగా చట్టపరంగా చర్యలు తీసుకోండి. వీళ్ళు ప్రవర్తిస్తున్న ప్రవర్తన మూలంగా మనస్తాపానికి గురి మరణ అది ఆత్మహత్యకి దారి తీసే పరిస్థితులు కల్పించారు. కాబట్టి దాని మీద కూడా విచారణ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మరి వాళ్ళని ఎస్పీ గారిని కోరటం కోరటం జరిగింది. ఎస్పీ గారు కూడా దీని మీద మేము సానుభూతితో మరి దీని మీద చర్యలు తీసుకుంటాం. ఏ రకంగా ఇది సివిల్ మ్యాటరు అయినప్పటికీ కూడా దీన్ని ఏ రకంగా మోసపోయిన విధానాన్ని దృష్టిలో పెట్టుకుని దాన్ని మరి కూర్చోబెట్టి మాట్లాడి ఏమైనా డబ్బులు రప్పించే ప్రయత్నం చేస్తాం.